కోదాడ కట్టకమ్మలగూడెం గ్రామాల మధ్య కోదాడ శివార్లో బైపాస్ రోడ్డుపై ఫ్లైఓవర్ నిర్మించాలని కట్టకుమ్మలగూడెం అర్లగూడెం నరసింహపురం ఉత్తమ్ పద్మావతి కాలనీ తదితర గ్రామాల ప్రజలు వందలాది మంది బైపాస్ రోడ్డుపై శుక్రవారం ధర్నా నిర్వహించారు ఈ రోడ్డు దాటి ఇంటికి వచ్చే వరకు గ్యారంటీ లేదని కన్నీటి పర్యంతమయ్యారు ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని రోడ్డు దాటాల్సిన పరిస్థితి ఏర్పడిందని వాపోయారు గత ప్రభుత్వంలో కూడా ఫ్లైఓవర్ నిర్మించాలని అనేక సార్లు ఆందోళన చేసినప్పటికీ పట్టించుకోలేదని వాపోయారు ప్రస్తుతం అధికారంలో ఉన్న మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఎమ్మెల్యే పద్మావతి చొరవ చూపి బైపాస్ రోడ్డుపై ఫ్లైఓవర్ నిర్మించారు విజ్ఞప్తి చేశారు కాగా వందలాది మంది మహిళలు పురుషులు రోడ్డుపై బయటించడంతో పెద్ద ఎత్తున ట్రాఫిక్ జామ్ ఏర్పడింది విషయం తెలుసుకున్న సీఐని శివశంకర్ సిబ్బందితో సంఘటన స్థలానికి చేరుకున్నారు బాధితులతో మాట్లాడి ధర్నా విరమింప చేశారు సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామని హామీ ఇవ్వడంతో గ్రామస్తులు ఆందోళన విరమించారు Terima kasih telah menonton! ఆరు గ్రామాల ప్రజలకు సంబంధించి ఈ కోదాడ ఎన్ఎస్ సిక్స్టీ ఫైవ్ జాతీయ రహదారి వద్ద అండర్ పాస్ లేకపోవడంతో గతంలో ఏదైతే ఎన్ఎక్ సిక్స్టీ ఫైవ్ రోడ్డు నిర్మాణం జరిగినప్పటి నుంచి కూడా మా గ్రామ ప్రజలు సర్పంచ్లు అందరూ ప్రజాప్రతినిధులు మా గ్రామాలకు సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు ఇక్కడ అండర్ పాస్ నిర్మించాలి ప్రజల ప్రాణాలకు రక్షణ కల్పించాలని చెప్పేసి అనేక సార్లు అనేక రూపాల్లో కూడా మరి ధర్నాలు నిర్వహించి నిరసన జరపడం జరిగింది గౌరవ కేంద్ర మంత్రివర్యులు కేంద్ర రాష్ట్ర కేంద్ర రోడ్డు రవాణా శాఖ మంత్రివర్యులు రాష్ట్ర రోడ్డు రవాణా శాఖ మంత్రివర్యులు ముఖ్యంగా ఈ ప్రాంతానికి సంబంధించి ఈ ప్రాంత ప్రజల యొక్క ఆశీర్వాదంతో ఇవాళ రాష్ట్ర కేబినెట్ లో కూడా మంత్రిగా ఉన్నటువంటి రాష్ట్ర పౌర సరఫరాల భారీ నీటిపారుదల శాఖ మంత్రి వరైనటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు గౌరవ ఈ నియోజకవర్గ శాసనసభ్యురాలైనటువంటి పద్మావతి రెడ్డి గారు ఇక్కడ ప్రజల ప్రాణాలు మరి అరచేతుల్లో పెట్టుకొని ప్రయాణం చేయాల్సి వస్తుంది మా రామాపురం గ్రామానికి సంబంధించి వేలాది మంది విద్యార్థులు చదువుకునేటటువంటి ఒక ఇంజనీరింగ్ కళాశాల కూడా మా గ్రామాల్లో ఉంది వాళ్ళ కళాశాలకి వెళ్ళాలన్నా కానీ రోడ్డు గట్టే వెళ్ళాల్సినటువంటి అవసరం ఉన్నది ఇక్కడ అనేక మంది మా గ్రామస్తులే కాకుండా ఇతర గ్రామాల ప్రజలు కూడా యాక్సిడెంట్ రూపంలో ప్రమాదానికి గురి వారి ప్రాణాలు కూడా కోల్పోయారు కాబట్టి గౌరవ ఎమ్మెల్యే గారు గౌరవ మంత్రి గారు చొరవ చూపాలి ఎందుకంటే వాళ్ళే కేంద్ర మంత్రి దృష్టికి తీసుకెళ్లాలి అదే విధంగా ఈ రాష్ట్ర మంత్రిగా ఎవరైతే రవాణా శాఖ మంత్రి రోడ్డు రవాణా మంత్రికి ఉన్నటువంటి కోమటిరెడ్డి వెంకరెడ్డి గారు కూడా మరి యొక్క బైపాస్ ప్రాణాలు కాపాడాలని చెప్పేసి ఆయన అనేక కూడా అండర్ ప్రాసెస్ నిర్మాణం కోసం వారు కృషి చేస్తున్నారు వారి మేము అభినందిస్తున్నాం కానీ పది గ్రామాల ప్రజలు ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని నిత్యం కూడా కొంతమంది వ్యక్తిగత స్వార్థం కోసం వాళ్ళ రియల్ ఎస్టేట్ వ్యాపారం కోసం వాళ్ళ రాజకీయ ప్రయత్నం నా పేరు పాయల్ పూర్తి మా ఊరు రామాపురం కటకంగూడెం అంటారు ఇక్కడ ఎన్హెచ్ సిక్స్టీ మీద అండర్ పాస్ నిర్మించాలని గత కొన్ని సంవత్సరాలుగా మేము కోరుతూ ఉన్నాం ఆల్రెడీ మొన్న శాంక్షన్ అయిందని గౌరవ ఎమ్మెల్యే గారు మంత్రి గారు ఆల్రెడీ చెప్పినారు మేము కూడా సంతోషపడినాం తీరా చూసేసరికి అది నల్లమండగూడెం దగ్గర రామాపురం అని ఇదో మాది రామాపురం అని వాళ్ళు జాతీయ రహదారులలో రెండు డబల పడదని చెప్పి తీసేసిన ఈ మధ్య మా దృష్టికి వచ్చింది దీన్ని దృష్టిలో పెట్టుకుని ఈరోజు మేము ఈ యొక్క పది గ్రామాల ప్రజలం వచ్చి సరే సంఘీభావంగా ఇక్కడ ధర్నా చేద్దామనే ఉద్దేశంగా వచ్చినాం సరే మాకు కొన్ని వందల మంది ఈ యొక్క ఈ రహదారి మీద యాక్సిడెంట్ అయి చనిపోయడం జరిగింది రోజు కొన్ని వేల మంది వేల వెహికల్స్ ఈ ఊరు నుంచి ఉత్తమ పద్మావతి నగరు నగరు కటకుమగూడెం నరసింహాపురం ఆర్లెగూడెం కొత్తకొండాపురం పాదకొండాపురం మాధవగురం బేతవూలు ఆకుపాముల సుమారు పది గ్రామాల ప్రజలు ఉదయం నుంచి ఇరవై నాలుగు గంటల రస్తా ఈ దీంతో పాటు ఊళ్ళో గేట్ కాలేజీ అనేది ఉంది ఆ కాలేజీ ద్వారా కూడా కొన్ని వందల మంది విద్యార్థులు రాకపోకలు జరుగుతూ ఉన్నాయి దీన్ని దృష్టిలో పెట్టుకొని కేంద్ర రహదారుల మంత్రి గారికి గౌరవ ముఖ్యమంత్రి వరులు గారికి గౌరవ రాధారుల శాఖ కోమరెడ్డి వెంకరెడ్డి గారికి మన మా గౌరవ మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి మా గౌరవ ఎమ్మెల్యే గారు పద్మావతి రెడ్డి గారికి మా పది గ్రామాల ప్రజలందరి తరఫున వేడుకుంటున్నాం మేడం మీరు దీన్ని ఏ రకంగానైనా అండర్ పాస్ నిర్మించాలి ఇప్పటికీ వందల మంది చనిపోయారు ఇంకా భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా ఉండాలంటే మాకు ప్రాణ రక్షణ ఖచ్చితంగా అండర్ పాస్ నిర్మిస్తేనే తప్ప ఏ నైట్ ఏ టైం ఎవరు ఏ టైంలో లో ఏమైద్దని బిక్కు బిక్కుమనుకుంటా ఊళ్ళకు చేరాల్సిన పరిస్థితి దీన్ని అందరూ సౌదయంతో ఆలోచించి మాకు అండర్ పాస్ నిర్మించాలని ముక్ అందరం ముక్తకంఠంగా కోరుకుంటున్నామండి నా పేరు చిబిశెట్టి వీరయ్య చిల్కూరు మండలం రామాపురం కటకంగూడెం గ్రామస్థలం రైతు వారిగా మేము రైతు కూలి రైతు వారిగా కూడా కౌలదాళం పొద్దున్న లేస్తే ఇరవై నాలుగు గంటలు రైతులు కూలీలు ఇక్కడ ఇటుక చేసేవారు చాలా మంది ఇబ్బంది పడుతురు ఇప్పుడు టీచర్లు స్కూల్ పిల్లలు గేట్ కాలేజ్ పిల్లలు దాదాపుగా కటకంగూడెం నుంచి నరసింహపురం నరసింహపురం రామనగరు ఆర్లేగూడెం రామచంద్ర నగరు కొండాపురం బేతవోలు ఆగుపాల ఇన్ని గ్రామాల నుంచిగా కూడా ఇక్కడికి రహదారి నుంచి పోవాల్సి వస్తుంది కాబట్టి చాలా రోజుల నుంచిగా కూడా ఈ యొక్క మంత్రుల దృష్టి కూడా తేరడం జరిగింది ఆ మంత్రులుగా కూడా అవుతుంది అవుతుంది అన్నారు ఇంతవరకు కాలేదు కాబట్టి దయచేసి ఇప్పటికైనా ఆ యొక్క రహదారి పైన చేయించగలరని మంత్రులందరినీ పేరు పేరున మా యొక్క గ్రామాల తరఫున నమస్కరిస్తున్నాము ఎవరైనా కోదాడు వెళితే ఇంటికి దాకా భయం భయంగా నాలుగైదు సార్లు ఫోన్ చేసి ఎక్కడికి వైబా బైబా దాటిదా అవసరం ఉండరా జాగ అని చెప్పుకోవటం మాకు దిక్కు దోష నివారంగా ఉన్నది కాబట్టి దయచేసి మీరందరూ మా ఎందు దయవించి ఈ యొక్క బిర్జిని ఏం అందరి తరఫున మా ఒక్కల ప్రాణం కోసం కాదు అందరి ప్రాణాల కోసం ఈ పోరాటం మీరు గమనించి మాకు సహకరించగలరని పేరు పేరున తెలియజేస్తున్నా నమస్కారం నా పేరు మామిడి శరు మాది ఆర్లగూడెం ఆర్లగూడెం గ్రామ మాజీ సర్పంచిని మా చిల్పూరు మండలం ఆర్లగూడెం ఈ ఎన్ఎస్ సిక్స్టీ ఫైవ్ రహదారి నిత్యం రావాలంటే మా గ్రామం నుంచి మా గ్రామం పైన ఉన్నటువంటి కొండాపురం కొత్త కొండపురం మాదవగూడెం మరియు ఆత్పాల నరసింహపురం కట్టకుంపగూడెం మరియు ఇక్కడ ఇంజనీరింగ్ గేట్ కాలేజీ ఉత్తమ పద్మావతి అక్కడ ఇన్ని గ్రామాల ప్రజలు నిత్యం పోదారు రావాలంటే ఈ రహదారి దాడుతూ ఉండగా ప్రమాదాలు నిత్యం చాలా జరిగినాయి చాలా ప్రాణాలు కూడా పోయినాయి అయినా కొన్ని సందర్భాలు ధర్నా కూడా చేశాము ఇక్కడ స్థానిక శాసనసభ్యులు అటువంటి వారికి గతంలో శాసనసభ్యుల వారికి ఇప్పుడున్న శాసనసభ్యుల వారికి కూడా గుర్తు చేసినాము మరి పేపర్లు మేము ప్రతిసారి చూసినప్పుడు ఇక్కడ రామాపురం ఫ్లైఓవర్ శాంక్షన్ అయిందని చెప్పేసి మరి పేపర్ స్టేట్మెంట్ వస్తా ఉంది నిర్మించడానికి ఇప్పుడు ఛాన్స్ లేదని చెప్పి చెప్పంట చెప్తా ఉన్నారు మరి ఈ రహదారి ప్రమాదకరంగా ఉంది కనుక ఈ గ్రామాలను ఇచ్చే ప్రజలు పిల్లలు స్కూల్ పిల్లలు కూడా చాలా ఇబ్బంది పడతారు దీన్ని దయచేసి మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఉత్తమ్ పద్మాటి గారు సెలవు తీసుకొని ఈ నియోజకవర్గం కనుక మీది ఇక్కడ మరి మా ప్రజలు కాపాల్సిన బాధ్యత స్థానిక శాసనసభ్యురాలుగా మేడం గారికి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి ఉంది దయచేసి ఆయన దయముంచి ప్రైవేర్ నిర్మించి ఆ ప్రాణాలకి రక్షణ కల్పించవలసిందిగా గవర్నమెంట్ వారిని శాసనసభ్యుల వారిని మంత్రి వారికి కోరుకుంటున్నాను